హలో అండి, మునక్కాయ ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మన ఆవకాయకి ఏమాత్రం తీసిపోదు, అంత టేస్టీగా ఉంటుంది. మునక్కాయలోకి ఉప్పెక్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక సిక్స్ మంత్స్ ఉంటుంది నిల్వ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట అయితే ఎక్కువ రోజులు ఉండదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మునక్కాయలు చాలా బాగా వస్తాయి. ఒక మీడియం సైజ్ మునక్కాయలు తీసుకొని కానీ ఆవకాయ పెట్టుకున్నామంటే అద్దిరిపోతుంది. దీన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ఇంతటికీ మీకు ఏ ఊరగాయ అంటే ఇష్టము? మామిడికాయ ఊరగాయ, ఉసిరికాయ ఊరగాయ, మునక్కాయ ఊరగాయ? నాకైతే మామిడికాయ ఊరగాయ అంటే పిచ్చి ఇష్టం అండి. ఊరగాయ అంతా పెట్టేసిన తర్వాత ఫైనల్లో అదే ప్లేట్లో కలిపి ముద్దలు తింటే ఉంటుందండి. అప్పటికప్పుడు పెట్టింది టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నాలాగా చాలామంది ఉండుంటారు. నాకైతే ఇది చాలా ఇష్టము. మీలో ఎవరన్నా ఉండుంటే ఒక లైక్ కొట్టండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకా మనం మునక్కాయ ఊరగాయ ఎలా పెట్టాలో వీడియో చూసేద్దాము. ఒక నాలుగైదు మునక్కాయలు, పెద్ద సైజు మునక్కాయలు తీసుకుంటున్నాను. వాటిని ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి అన్నిటినీ. చింతపండు వచ్చేసి ఒక వంద గ్రాములు చింతపండు నానబెడుతున్నాను. ఇది నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. చింతపండు కాకుండా నిమ్మకాయతో కూడా చేసుకోవచ్చు, కానీ చింతపండుతో టేస్ట్ బాగుంటుంది. నిమ్మకాయతో కూడా బాగుంటుందండి. ఎక్కువ చింతపండుతోనే చేస్తాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు వందల గ్రాములు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఈ మునక్కాయ ముక్కలన్నీ వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో మునక్కాయ ముక్కల్ని. మునక్కాయలన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక రెండు స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల పచ్చెనగపప్పు, ఒక రెండు స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక పది వెల్లుల్లి వేసుకుంటున్నాను. వెల్లుల్లి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇంగువ వేస్తే స్మెల్ చాలా బాగుంటుంది. ఇంగువ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఇది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నువ్వుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మేము ప్రతి దాంట్లో నువ్వులు వాడతాము. ఇప్పుడు ఆవపిండి మెంతిపిండికి రెడీ చేసుకుందాము. ఒక మూడు స్పూన్లు ఆవాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇవి రెండు ఫ్రై చేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక వన్ స్పూన్ మెంతులు కూడా ఫ్రై చేసి మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న చింతపండునంతా గుజ్జులాగా తీసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకుండా గుజ్జుగా తీసుకోవాలి. వాటర్ కనుక కొంచెమైనా యాడ్ చేసుకుంటే కొంచెం వేడి చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక టూ మినిట్స్ వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కల్లో మనం కారం యాడ్ చేసుకోవాలి. ఒక వంద గ్రాములు కారం యాడ్ చేస్తున్నాను. ఇది ఇంట్లోనే ఫ్రెష్గా ఆడిచిన కారం అండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి, నువ్వులు వేయించుకున్నాం కదా, ఆ పొడి వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఒక వంద గ్రాముల ఉప్పు వేసుకుంటున్నాము. నేనైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఆ చింతపండు గుజ్జంతా వేసుకొని కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది మునక్కాయ ఊరగాయ, నాకైతే చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా తిరగమాతలాగా ఆయిల్ అంతా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే అన్నీ వేసేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి మొత్తం ఈ ఊరగాయనంతా కలుపుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు మునక్కాయ ఊరగాయ. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, అసలు వదలరు మీరు తిన్నారంటే. మీరు ఎప్పుడూ ట్రై చేయకుండా ఉండేవాళ్ళంటే ఫస్ట్ కొంచెం ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. నచ్చితే మళ్ళీ ట్రై చేయండి. మునక్కాయ ఊరగాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద లైట్గా వెల్లుల్లి చల్లుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్ జార్లోకి తీసేసుకునేదే. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా మస్తు ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు, చాలా అంటే చాలా బాగుంటుంది.
అబ్బా! ఈ మునక్కాయ ఊరగాయ చూస్తుంటేనే నాకు నోరూరిపోతుంది. ఫస్ట్ అయితే అర్జెంటుగా దీన్ని తినేసేయాలి. ఇది పెట్టంగానే ఇప్పుడైతే దీన్ని లాగిచ్చేసేయాలి. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా బాక్స్ అయితే పక్కన పెట్టేసి మనం ఊరగాయ కలుపుకున్నాం కదా, అందులో అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. చూసారా, ఇప్పుడైతే ఇంకో రెండు చేతులు వస్తాయి నాకు పోటీగా. ఏ ఊరగాయ అన్నం కానీ పచ్చడి అన్నం కానీ కలిపామంటే రెడీగా ఉంటాం మేము చేతులు పెట్టి తినేసేయడానికి. సో ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching అండి. బాయ్ బాయ్. ఈ లోపల కుమ్మేస్తాం.